హలో అండి, అనితాస్ కుకింగ్ స్టైల్కి స్వాగతం. ఈరోజు స్పెషల్ చపాతీలు. కొత్తగా నేర్చుకునేవారైతే నేను చెప్పే చిట్కాలతో ఈజీగా చపాతీలు ఇలా చేసేయండి. చాలా సాఫ్ట్గా పొరలు పొరలుగా చాలా బాగా వస్తాయి. ఒక చపాతీలో మూడు చపాతీలు, అదేనండి ఒక చపాతీలో మూడు లేయర్లు వస్తాయి. చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటాయి. కొంచెం వీడియో ల్యాగ్ అవుతుందండి, ఏమి అనుకోవద్దు, ఫోన్ అయితే మొరాయిస్తుంది. సరే అయితే చపాతీలు ఎలా చేయాలో చూసేద్దామా?
ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఒక గిన్నెలోనికి మూడు గ్లాసులు గోధుమ పిండి, అంటే ఇది హాఫ్ కేజీ ఉంటుంది. తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా సాల్ట్ అయితే మొత్తం పిండి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది కూడా బాగా పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. చూసారా, ఇలా నేను చేస్తున్న పద్ధతిలో పిండి అంతా కలుపుకోవాలి. కొంచెం వీడియో లాగ్ అవుతుందండి, దయచేసి ఏమనుకోవద్దు. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. హాఫ్ కేజీ పిండి కాబట్టి మీరు ఒక గ్లాసు ముందు వాటర్ వేసుకొని తర్వాత చూస్తూ చూసుకుంటూ వేసుకోవాలన్నమాట వాటరు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంచెం పిండి కలపడం పెద్ద టాస్క్ అనమాట. నేను మొదటగా కలిపేటప్పుడు చేతికి ఇలా అంటుకున్నప్పుడు చాలా ఇరిటేటింగ్ ఉండేది. తర్వాత తర్వాత అలవాటు అయిపోయింది. ఇదిగోండి, ఇలాగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకున్నాను. దీనికి ఏం కొల ఏం అవసరం లేదు, కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే అదే అలవాటు అయిపోద్ది. చూసారా, ఇదిగోండి ఇప్పుడు ఒక నిమిషం మనం పిసికేస్తే సరిపోద్ది. ఇదిగోండి మెత్తగా సాఫ్ట్గా వచ్చింది. ఇప్పుడు మూత పెట్టి ఉంచేద్దాం. ఒక పది నిమిషాలు అయితే ఉంచుతున్నాను, ఎలాగ సాఫ్ట్గా కలిపాను కాబట్టి. ఇదిగోండి ఇప్పుడు ఇక ఉండలో చుట్టుకొని చపాతీలు అయితే చేద్దాము. ఇదిగోండి ఈ సైజు ఉండలు చేసుకొని చపాతీలు చేస్తున్నాను. కొద్దిగా చేతికి పిండి రాసుకొని చేస్తున్నాను. అలాగే గోధుమ పిండి వేస్తున్నాను.
చేతికి కర్రకి ఇవన్నీ అంటుకోకుండా కొంచెం పిండి వేసుకుంటే బాగా వస్తాయి. కొంచెం అప్పడంలాగా ఒత్తుకొని ఆయిల్ వేసుకొని చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ దాన్ని కూడా స్ప్రెడ్ చేసి ఇలాగా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి వేసుకుంటూ కొద్ది కొద్దిగా చపాతీలు ఒత్తుకోవాలన్నమాట. ఈ కొత్తగా చేసుకునే వారికి ఈ ఒత్తుకోవడం, ఈ ఇలా ఒత్తడం కూడా పెద్ద టాస్క్ అండి. ఏవో యూరప్ మ్యాప్లు అన్నీ వస్తుంటాయి. ఇదిగోండి, ఇలా చుట్టూ మనకి ఆ మూడు వైపులు కూడా బాగా పామితే సమానంగా వేగుతాయి. లేదు అంటే ఒక పక్క దలసగా ఒక పక్క పలచగా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇది పాముకున్నాం కదా, ఇలాగే అన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అందులో ఆయిల్ వేసి మళ్ళీ ఫ్రెష్ స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు నా చేతికి ఆయిల్ అంటుకుంది కదా, అదే రాసేసాను, సరిపోయింది. ఇప్పుడు పెనం హీట్ ఎక్కిన తర్వాత చపాతీలు వేపుకోవాలి. ఇప్పుడు నేను ఎలా వేపుతున్నానో చిట్కాలు కూడా చెప్తున్నాను చూడండి. బాగా పెనం హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారా ఎలా పొంగుతుందో. ఇప్పుడు ఫ్లిప్ చేయాలి. మనము అట్ల కర్రతో అలాగా ఒత్తుతూ ఉండాలి, పొంగుతుందనమాట. అలా చుట్టుపక్కల అలాగా అట్ల పుల్లతో ప్రెస్ చేస్తూ ఉంటే బాగా పొంగుతాయి అన్నమాట. ఇదిగోండి, ఈ కార్నర్ నుంచి మనకి గాలి అయితే వచ్చేస్తుంది. అంటే అక్కడ కన్నం ఉందన్నమాట. అక్కడ అలా కప్పాలన్నమాట. అట్ల కర్రతో కప్పితే పక్క నుంచి పొంగుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆయిల్ వేసేద్దాం పైన కొద్దిగా.
ఆయిల్ తక్కువ వేసుకునే వాళ్ళైతే తక్కువ వేసుకోండి, పర్వాలేదు. ఆయిల్ లేకుండా చేసుకోవాలి సాఫ్ట్గా అంటే మాత్రం ఒక పది నిమిషాలు బాగా పిసికి ఒక పావు గంట సేపు నానబెట్టాలండి పిండి ముద్దని. అప్పుడైతే సాఫ్ట్గా వస్తాయి. లేదు మేము బాగా నలపలేము పిసకలేము అంటే మాత్రం కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇదిగోండి అక్కడ పక్క నుంచి గాలి ఎలా వస్తుంది చూసారా. ఇప్పుడు అలా అట్ల కర్రతో ఇదిగోండి చూసారు కదా, అట్ల కర్రతో మూస్తే బాగా పొంగుతుంది అనమాట. ఇలా చేసుకుంటే సాఫ్ట్గా లేయర్ లేయర్లుగా చాలా బాగా వస్తాయి. ఇదిగోండి వేడి వేడిగా అయినా బాగుంటాయి, మరుసటి రోజు తిన్నా కూడా చాలా బాగుంటాయి. అసలు మరుసటి రోజు తింటే ఇంకా బాగుంటాయండి, చాలా చాలా బాగుంటాయి. పులిహోరనగా చపాతీలనగా మరుసటి రోజు అయితే ఇంకా బాగుంటాయి. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.